నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ mangalagiri, Chillapalli వారి హ్యాండ్లూమ్స్ అండి. ఇక్కడ మంగళగిరికి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి. మనం ఎన్ని వీడియోలు చేసినా ఇంకా కలెక్షన్ ఉంటూనే ఉంటుందండి. ఈరోజు కూడా ఏంటంటే చాలా వరకు కూడా హ్యాండ్లూమ్కి సంబంధించి, అంటే మనం కాటన్ నుంచి పట్టు వరకు కూడా చూపిస్తూ వస్తున్నాం కదా. ఈరోజు వీడియోలో కూడా చాలా బాగుంది కలెక్షన్. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయొచ్చు, లేదు అని అనుకుంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. స్టోర్ వారే అందిస్తున్నారు. సో మీరు చూసుకోండి, అందులో ఏదైనా నచ్చితే కనుక మీరు పర్చేజ్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ mangalagiri, Guntur వెళ్ళే హైవే పైనే ఉంటుంది. నేను లొకేషన్ కూడా ఇస్తాను.
Chillapalli handlooms Mangalagiri Nagasree Diaries subscribers అందరికీ మీ సంపత్ పట్టు కాటన్ మిక్స్ శారీలో ప్లెయిన్ శారీస్, చెక్ శారీస్ స్పెషల్గా చూపించబోతున్నాం varieties. Chillapalli handlooms Mangalagiri sixteen hundred రూపీస్లో శారీ, ప్లెయిన్ శారీ ఈ స్టైల్ వస్తుంది. ప్లెయిన్ శారీకి అలా బార్డర్ వచ్చి చిన్నది గ్యాప్ బార్డర్ వచ్చి ఇది పళ్ళు, సేమ్ అదే కలరు బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఇక్కడ బ్లౌజ్ తీసేసుకోవటానికి సరిపడా మీరు ఈ బ్లౌజులు కుట్టించుకోవచ్చు. ఇట్లా వస్తాయి శారీస్, చాలా గ్రాండ్గా ఉంటాయి. Special varieties sixteen hundred rupees only, పదహారు వందల రూపాయల్లో పట్టు కాటన్ మిక్స్ శారీను వితౌట్ బార్డర్ కిందే లెక్క. ఇది బార్డర్ ఉన్నట్లు కాదు, చాలా గ్రాండ్గా ఉంటాయి, స్పెషల్గా అనిపిస్తుంది. మీరు ఈ బ్లౌజులన్నీ కుట్టించుకోవచ్చు. ఆ ప్రాసెస్ శారీస్, కలకత్తా ప్రాసెస్ శారీస్ అయితే బ్లౌజులు కుట్టించుకోవడానికి కుదరదు, కానీ ఈ చీరలకి బ్లౌజులన్నీ కుట్టించుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ శారీ సరిపడా వచ్చి హ్యాండ్లూమ్స్లో వస్తాయి కాబట్టి రూబీ క్లాత్ లైనింగ్ వేసుకుని బ్లౌజులు కుట్టించుకోండి. ఇదిగోండి ఇలాగా కాంట్రాస్ట్గా పళ్ళు, బ్లౌజ్ కూడా ఈ కలరే వస్తుంది. ఇది ఇది బ్లౌజ్, పళ్ళు కలర్ ఏమొచ్చిందో అదే బ్లౌజ్ వస్తుంది. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో చాలా గ్రాండ్గా ఉండే saris. Colour combinations beautiful colours. Peach కలర్కి లాయిలా కలర్ మనం సొంతంగా చేసింది సృష్టి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగా వచ్చినాయి. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లోనండి, పదహారు వందల రూపాయలకి చిన్న జరీ బార్డర్ వచ్చి ఆ సిల్వర్ జరీ చాలా గ్రాండ్గా ఉండే శారీస్. మీరు క్రిస్మస్ కానీ న్యూ ఇయర్ కానీ సంక్రాంతికి కానీ తీసుకోండి. అప్పటికి మళ్ళీ చాలా చాలా మోడల్ మోడల్స్ మారిపోతుంటాయి. ఇప్పుడు కావాలని తీసుకునే వాళ్ళ కోసం చెప్తున్నాం. స్పెషల్గా ఉండే శారీస్ ప్యూర్ పట్టు, ఒరిజినల్ పట్టు కాటన్ మిక్స్ శారీలో చాలా గ్రాండ్గా ఉండేటట్టుగా, రిచ్ లుక్, ప్రతి చీర అద్భుతంగా ఉండేటట్లుగా చేనేత చీరలు, మంగళగిరి హ్యాండ్లూమ్స్ స్పెషల్గా కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా.
బ్యూటిఫుల్ షేడ్స్ వచ్చినాయి పదహారు వందల రూపాయల్లో. ఈ స్టైల్గా ఇలాగా టెంపుల్ బార్డర్ వచ్చింది, కొన్నిటికి అలా సాదా బార్డర్ వచ్చింది. ఇలా గ్రాండ్గా ఉంటాయి శారీస్. ఇది పళ్ళు ఎంత రిచ్గా అనిపిస్తుందో చూడండి. దానికి బ్లౌజు మజంతా కలర్ ఇట్లా వస్తుంది blouse. Super varieties, colour combinations చాలా బాగున్నాయి. కొత్త కొత్తగా వచ్చిన డిజైన్స్, లేటెస్ట్గా కొత్తగా నిత్య నూతనంగా అనిపించాలి. ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, ఎప్పుడూ చూపించే వెరైటీస్ ఉండవు. కావాలంటే మీరు చూడండి పాత వీడియోస్ కూడా. కలర్స్ కాంబినేషన్స్ మారిపోతుంటాయి, శారీస్ బార్డర్స్ డిజైన్స్ మారుతుంటాయి. కొన్ని కొన్ని బార్డర్స్ మనకు స్పెషల్గా చేస్తారు. మహారాణి, యువరాణి, చిత్రాణి, రాగిణి అవి ఉంటాయి. కానీ ఇలా మోడల్స్లో మార్చేయి ఇలా మార్చేస్తూనే ఉంటాం. రకరకాల వెరైటీస్ వస్తుంటాయి. ఇది సెవెంటీన్ హండ్రెడ్ టెంపుల్ బార్డర్ వచ్చింది. ఇది సెవెంటీన్ హండ్రెడ్. ఇది చూడండి, పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది టెంపుల్ బార్డర్ వచ్చింది దీనికి. ఇది పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు టెంపుల్ బార్డర్ వచ్చింది. సాదా బార్డర్ వచ్చింది పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే పదహారు వందలు. ఇది పదిహేడు వందలు. ఇలా స్పెషల్గా ఉంటాయి కలర్స్ కాంబినేషన్స్, గ్రాండ్గా రిచ్ లుక్ వస్తుంది. వచ్చేసాం మన Mangalagiri Nizam border, eighteen hundred rupees. పళ్ళు, blouse colour contrast, beautiful colour contrast వచ్చింది, స్పెషల్గా ఉంటుంది. ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది. చాలా గ్రాండ్గా అనిపిస్తాయి శారీస్. కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్ ఇవ్వాలి. అమ్మకి గ్రాండ్గా అనిపించాలి. చీర చూసి అనుకోవాలండి మిమ్మల్ని ఎక్కడ తీసుకుంటారో కానీ చీరలు భలే ఉన్నాయి మేడం కట్టుకున్న చీరలు అని అనుకుంటారు. అంత బాగుంటాయి. మన కలర్స్ కాంబినేషన్స్ అంత మంచిగా చేయిస్తాం. కాంట్రాస్ట్లు కానీ సెల్ఫ్ వచ్చిన చీరలు కానీ కలర్ కాంబినేషన్స్ అంత బాగా చేయిస్తాం. గ్రాండ్గా అనిపించే మోడల్స్ ఉంటాయి. గోల్డ్ జరీ ఉంటుంది, సిల్వర్ జరీ ఉంటుంది, కాపర్ జరీ ఉంటుంది. ప్యూర్ బ్లాక్ కలర్ శారీ మీ ఇంట్లో శుభకార్యానికి అయితే కట్టుకొని ఇయ్యరు, కానీ బయటకు వెళ్ళే ఫంక్షన్స్కి దేనికైనా కట్టుకు వెళ్ళండి. దీనికి ఇంత సింపుల్గా ఉంది కదా చీర, ఏముందిలే దీనికి పద్దెనిమిది వందల రూపాయల చీర, దీనికోసము పెళ్లికి ఏం కట్టుకెళ్తామని అనుకోవద్దు. దీనికి కాంట్రాస్ట్ గ్రీన్ వచ్చింది, గ్రీన్ పళ్ళు వస్తుంది. డిజైనర్ గ్రీన్ బ్లౌజ్ వేసుకోండి. పదిహేను వందలు రెండు వేల రూపాయల్లో ఫ్లోరల్ ప్రింట్స్ కానీ పట్టుది కానీ ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకుని వెళ్ళి చీర కట్టుకోండి మీరు ఫంక్షన్లో. యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు కట్టుకున్న వాళ్ళ చీరల కంటే అంత గ్రాండ్గా అనిపిస్తారు మీరు, మహారాణిలా వెలుగుతారు చీరలో. నిజంగానే బ్లాక్ కలర్ క్వీన్స్ సెలెక్షన్, నేనేదో ఊరికే ఉట్టి మాట చెప్పలే, నిజంగా కూడా బ్లాక్ కలర్ని క్వీన్స్ సెలెక్షన్ అంటారు, గ్రే కలర్ కింగ్స్ సెలెక్షన్ అంటారు. స్పెషల్గా ఉంటాయి కొత్త కొత్త models, colours, combinations, latest varieties వస్తాయి. స్పెషల్గా ఉండే కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా వస్తాయి. ఇది మన Avantika border, two thousand one fifty rupees.
చాలా స్పెషల్ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ఇలా పట్టు కాటన్ మిక్స్ యార్న్ వచ్చి ఇది బ్లౌజ్ పళ్ళు ఇట్లా వస్తుంది. బ్లౌజ్ దీనికి ఆ స్టైల్లో అలాగా ఈ వీటి అన్నిటికీ మీరు బ్లౌజులు కుట్టించుకోవచ్చు అమ్మా. రూబీ క్లాత్ లైనింగ్ వేసుకుని బ్లౌజులు కుట్టించుకోండి. ఒకటి రెండు సార్లు కట్టుకోగానే మీరేం వాష్ చేయనవసరం లేదు. మామూలుగా హీట్ ఐరన్ చేయించుకోండి, కొంచెం ఆరబెట్టుకొని తరువాత రెండు మూడు సార్లు కట్టేశాము నలిగిపోయింది చీర ఫంక్షన్స్ అప్పుడు అనుకుంటే ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇవ్వండి. ఎందుకంటే పట్టు శారీ కదా, డ్రై వాష్కి ఇవ్వండి ఫస్ట్ టైం. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. గోల్డ్ కలర్ శారీ ఇది, దానికి మజంతా కలర్ది పళ్ళు బ్లౌజ్, శాండిల్ కలర్, శాండిల్ కలర్కి పర్పుల్ కలర్ పళ్ళు బ్లౌజ్, వైలెట్ షేడ్, చిలుక పచ్చ చీర. సూపర్ కాంబినేషన్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే ఇటువంటి చీరలు పెట్టండి, స్పెషల్గా అనిపిస్తుంది, గ్రాండ్గా ఉంటుంది. మన దగ్గర రెండు వేల నూట యాభై రూపాయలు ఈ చీర. మీరు మేము ఇచ్చే కార్పొరేట్ షాపుల్లో ధరలు చాలా ఎక్కువ ఉంటాయి. మన దగ్గర ఎందుకు చేస్తున్నాము, హోల్సేల్ షాపులకి ఇస్తూ కూడా మాకు కొంచెం ఇబ్బంది అయింది. హోల్సేల్ షాపుల వాళ్ళు మమ్మల్ని క్వశ్చన్ చేశారు, మీరు అదే ధర చెప్పేస్తున్నారు, వీడియోస్ పెడుతున్నారు కదా అని. ఎందుకంటే చాలా వీడియోస్ అవుతున్నాయి కదా, చూశారు వాళ్ళు, అడిగారు అదే ధర పెడుతున్నారు ఏంటంటే చెప్పేశాం వాళ్ళతో. మా చైర్మన్ గారు మాట్లాడారు, అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనయ్యా, మాకెవరు వస్తారు, వచ్చేది చాలా తక్కువ మంది, హోల్సేలే కదా ఎక్కువ, కాకపోతే మంగళగిరి చీరల గురించి అందరికీ తెలియాలి, మంగళగిరి చీరలు కూడా ఇటువంటివి ఉంటాయి అని చెప్పి తెలియాలని ఉద్దేశంతో చేస్తున్నాము, మాకు రిటైల్ ఏమి ఉండదు అని చెప్పారు. అందుకని చెప్పే మేము చెప్తాం ఇక్కడ డిస్కౌంట్స్ అడగొద్దు అని. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉండే వచ్చినాయి, కొత్త కొత్త మోడల్స్, స్పెషల్గా ఉండే colours, latest varieties. Two thousand one fifty రూపీస్లో అవంతిక బార్డరు, సిల్వర్ జరీలు వచ్చినాయి, గోల్డ్ జరీలు వచ్చినాయి, Beautiful colour combinations. Chillapalli handlooms మంగళగిరిలో మన షాప్ హైవే మీదే ఉంటుంది, ఊర్లోకి వెళ్ళనవసరం లేదు. చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్తూనే ఉన్న అడ్రస్ అయినా సరే కొత్తగా వచ్చేవాళ్ళు పాపం ఊర్లో మంగళగిరి అనగానే ఊర్లోకి వెళ్తున్నారు. మన షాపుకి ఊర్లోకి వెళ్ళనవసరం లేదు, హైవే మీదే మన షాప్ ఉంటుంది. చాలా ఫ్లెక్సిబుల్ అడ్రస్ అండి, తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద. సూపర్ శారీస్ వచ్చినాయి, కొత్త కొత్త కలర్స్ కాంబినేషన్స్ గ్రాండ్గా ఉండేవి, rich look, grey colour sari, grey colour వస్తుంది. దీనికి పళ్ళు బ్లౌజు ఇలా సంపెంగ కలర్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది, రిచ్గా అనిపిస్తారు.
చిన్నపిల్లలకి చీర కట్టుకోండి, డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి, సూపర్ ఉంటుంది. అండి చీర కొనుక్కుంది కాక మళ్ళీ దానికి జాకెట్ వస్తే మళ్ళీ డిజైనర్ బ్లౌజా అంటారేమో, అలా కాదు. డిజైనర్ బ్లౌజులు చాలా వేసుకుంటున్నారు ఇప్పుడు, చాలా కొత్త కొత్తగా అనిపిస్తుంది, గ్రాండ్గా వస్తే రిచ్ లుక్ ఉంటుంది. స్పెషల్ వెరైటీస్, కొత్త కొత్త కాంబినేషన్స్, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. ఇది చెక్స్ గడిచీర వస్తుంది, రెండు వేల మూడు వందల యాభై రూపాయలు, two thousand three fifty rupees. చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. శారీస్ మీరు ఫీల్ అవ్వచ్చండి. ప్యూర్ హ్యాండ్లూము, చాలా లైట్ వెయిట్ వస్తుంది. పట్టు కాటన్ మిక్స్ శారీలో కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా, pure bottle green, off gold, yellow mix gold colour, ఎంత గ్రాండ్గా ఉందో చూడండి శారీ. తెప్పించుకోండి వెంటనే అయిపోతుంది. రెండు వేల మూడు వందల యాభై రూపాయలు. సిల్వర్ జరీ చెక్స్, చాలా రాయల్గా ఉంటుంది శారీ. డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి దానికి, సూపర్ ఉంటాయి. అన్నిటికీ డిజైనర్ బ్లౌజ్ అంటారేంటండి అని అనుకుంటారేమో, ఇవి తక్కువ ధర చీరలు కాబట్టి చెప్తున్నానమ్మా. డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే ఏంటంటే మీరు గ్రాండ్గా కనిపిస్తుంది, ఆ శారీకి ఉన్న ధర మారిపోతుంది, రిచ్గా అనిపిస్తుంది. Two thousand eight fifty యువరాణి బోర్డర్, సిల్వర్ జరీ యువరాణి. ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఈ పసుపులో ఏం పెట్టాడో ఆ దేవుడు, ఎంత బ్యూటిఫుల్ కలర్ చూడండి, సూపర్ ఉంటుందండి. హల్దీ ఫంక్షన్లకి అందరూ వేరు వేరే చీరలు కట్టుకుంటారు కదా, మీరు ఈ చీర కట్టుకోండి, ఎంత గ్రాండ్గా అనిపిస్తారో, చాలా రాయల్ లుక్ వస్తుంది. సిల్వర్ జరీతో వస్తుంది, మహారాణిలాగా దేవత ఎలా ఉంటారో అలా ఉంటారు మీరు ఈ చీరలో. వాళ్ళకి శుభం జరుగుతుంది. మీరు ఆ చీర కట్టుకొని వాళ్ళని దీవించండి ఆ దంపతుల్ని హల్దీ ఫంక్షన్ అప్పుడు, చాలా స్పెషల్గా ఉంటుంది. చిన్నపిల్లలైనా సరే అద్భుతంగా కనపడతారు. చాలా గ్రాండ్గా ఉండే శారీస్, రిచ్ లుక్ వస్తుంది. యువరాణి బోర్డర్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా గ్రాండ్గా చేయించాం. ఇలా ఏ దానికి అదే. ఇప్పుడు ఈ బేబీ పింక్ శారీకి సహజంగా royal blue, maroon, magenta colour అట్లాంటివి వేస్తారు. కానీ మనం కొత్తగా అనిపించాలి, చిన్నపిల్లలు కూడా ఈ చీరలు కట్టుకోవాలి. mangalagiri చీర అంటే పెద్దవాళ్ళకి అనే అపోహ తొలగించడం కోసమే ఈ బోర్డర్స్ కానీ ఇలా పెట్టాం. ఈ బోర్డర్ పేరు వాళ్ళు మగ్గం వాళ్ళు పెట్టిన పేరు కూడా చక్కగా పెట్టారు, యువరాణి అని పెట్టారు. అంత నిజంగా యువరాణిలో ఉన్నట్లే ఉంటారు ఈ చీర కట్టుకుంటే. స్పెషల్ కాంబినేషన్స్ వస్తాయి, చాలా గ్రాండ్గా ఉంటారు, రిచ్ లుక్ వస్తుంది. మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, లేటెస్ట్ డిజైన్స్, కొత్త కొత్త కాంబినేషన్స్. కంచి బోర్డర్ Two thousand nine fifty rupees, రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. కంచి బార్డర్ పట్టు pure cotton mix yarn, hundred count cotton వస్తుంది. ఇవన్నీ కూడా హండ్రెడ్ కౌంట్ కాటన్ యార్న్తో వస్తుంది. గ్రాండ్గా ఉండే శారీస్ వచ్చినాయి. సిల్వర్ జరీ వచ్చింది, గోల్డ్ జరీ వచ్చింది. ఇలా కాంట్రాస్ట్గా బార్డర్స్ కావాలని అడుగుతున్నారు ఇప్పుడు చాలా మంది, అందుకోసం అని చెప్పి చేయించాం కాంట్రాస్ట్ బార్డర్స్. రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఈ స్టైల్గా వస్తాయి. చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో రంగులు, మంచి బ్యూటిఫుల్ కలర్స్. బార్డర్స్ అవే వస్తాయండి పట్టులో. ఈ బార్డర్లు మాకు అవే బార్డర్ ఉంది, అదే జాకెట్ అవుతుంది కదా అనుకుంటారు. బోర్డర్లో రంగులు అయితే మటుకు ఐదు రంగులు మించి రావండి. మజంతా కలరు, రాణి కలరు, వైలెట్, సంపెంగ రంగు, ఎల్లో, ఒకటి ఏదన్నా వస్తే బ్లాక్ కలరు, నావీ బ్లూ మనం చేస్తున్నది. ఇలాగా ప్యూర్ ఎల్లో శారీకి బ్లాక్ కలరు, ఇంత బ్యూటిఫుల్ శారీ, గోల్డ్ జరీ. ఈ చీర ధర రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. తెప్పించుకోండి వెంటనే, అయిపోతుంది, చీర ఉండదు. షాప్ వాళ్ళు వచ్చారంటే క్షణం కూడా ఆగదు. ఆన్లైన్లో కావాలనుకుంటే మీరు తెప్పించుకోండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే ఇస్తాం ఆన్లైన్లో తెప్పించుకున్న వాళ్ళకి. ఎందుకంటే మా మీద నమ్మకంతో మా కోసం మా చీరలు మంచిగా తీసుకుంటున్నారు కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే ఇస్తాం. వాళ్ళు సెలెక్ట్ చేసినా సరే మీకు ఇస్తాం. చాలా కొత్త వెరైటీస్ లేటెస్ట్గా ఉండేటట్లుగా. ఇది కట్ బార్డర్, ఇది నేను చెప్పాను ఇందాక. కంచి బార్డర్కి కట్ బార్డర్ వచ్చి ఇలాగా గ్యాప్ బార్డర్ వచ్చింది. ఆ గ్యాప్ బార్డర్లో ఇది బుటాసు చాలా గ్రాండ్గా వస్తుంది. దానికి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఈ స్టైల్ వస్తుంది. ఎక్కడైనా ఉంటుందో చూసారా మీరు ఇలాంటి చీర? అది మన సొంతం, ఇది మన సృష్టి. ఇలా చేస్తాం. ఎంత చేసి ఎంత చేస్తున్నా సరే నెల రోజులయ్యేటప్పటికోసరం మారిపోయి సేమ్ అదే ఇమిటేషన్ శారీస్ తీస్తున్నారు. అలా ఇమిటేషన్ శారీస్ ఫొటోస్, ఇమిటేషన్ చీరలు మాకు పెట్టవద్దు. మీ దగ్గర ఈ చీర ఉందా అంటున్నారు. మూడు వేల నూట యాభై రూపాయలు ఈ చీర ధర ఇట్లా వస్తుంది. Three thousand one fifty rupees. చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయి, కొత్త కొత్త కలర్స్, గ్రాండ్గా ఉండేటట్లుగా రిచ్ లుక్ వస్తుంది. ఏ చీరకు ఆ చీర అద్భుతంగా ఉంది అనిపించేటట్లుగా చాలా సూపర్ వెరైటీస్. ఎప్పటికప్పుడు మనం కొత్తగా నిత్య నూతనంగా అనిపించాలి, శోభాయమానంగా వెలిగిపోవాలి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ లో చీర తీసుకున్న అమ్మ గ్రాండ్ గా దేవతా స్వరూపం ఎలా ఉంటుందో అలా అనిపించాలి. మీరు దేవతలాగానే ఉంటారు. ఈ చీరలు కట్టుకుంటే హ్యాండ్లూమ్ శారీలో అంత సాంప్రదాయంగా అనిపిస్తారు, చాలా హుందాగా ఉంటది, గౌరవంగా అనిపిస్తారు, రాయల్ గా రిచ్ లుక్ వస్తుంది.
వీరి గురించి చెప్పేది ఏముందండి, మనం చాలా రోజులుగా చేస్తూ ఉన్నాం. వన్ అండ్ హాఫ్ ఇయర్గా వీరితో జర్నీ చేస్తున్నాం. ఆల్మోస్ట్ మన వారందరూ చాలామంది ఇక్కడ తీసుకోవడం కూడా జరిగింది. లాస్ట్ టైం అయితే హాఫ్ శారీస్కి సంబంధించి, అలాగే దుప్పటాస్కి సంబంధించి డ్రెస్సెస్, Mangalagiri డ్రెస్సెస్, శారీస్, మగవారికి పట్టు పంచలు చాలా బాగుంటాయండి. మంగళగిరి పట్టులోనే పట్టు పంచలు మనం సాధారణంగా కంచి పట్టు కొంటూ ఉంటాం పెళ్ళిళ్ళు అన్నప్పుడు, కానీ మంగళగిరి పట్టు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా పట్టు చాలా బాగుందండి. మంగళగిరి పట్టులోనే కంప్లీట్ లైట్ వెయిట్ చాలా బాగుంది. అవి కూడా అక్కడ దొరుకుతాయి. మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నేను ఎప్పట్లాగానే డిస్క్రిప్షన్లో అన్ని వివరాలు ఇస్తాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.